త్వరగా రండి.
మరి ఏమిటి మాట్లాడతా పంతులు?
లేడీస్ కంపార్ట్మెంట్ కాదే. అయ్యో, నీకు మగాళ్ళంటే భయమా? త్వరగా రావే, ట్రైన్ కదులుతుంటే. ఏ విద్య రండి.
అరే ఏమిటి
ఇదేమిటి ఆడపిల్లలంతా ఇలా దండయాత్రకు వచ్చారు?
ఏమండి శెట్టి గారు, దండయాత్ర కాదు ఎక్స్కర్షన్ కు వెళ్తున్నాం గానీ లేడీస్ ఫస్ట్ అన్నారు. త్వరగా లేచిపోండి.
ఉండండి, ఉండండి. ఏమిటిది? పవిత్రంగా తిరుపతి పెడుతున్నారు, దూరంగా ఉండండి. అయినా ముందు వచ్చింది మేము.
ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి కనుక పంతులు గారు లేచిపోవాలి. ఓం కేశవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం పంతులాయ నమః. లేచిపోవాలి.
ఏమిటి బేటి, మాకి సీటి మీకి ఇచ్చి మేము ఎక్కడ కూకోవాలి? ఏమిటి న్యాయం?
మాకి కీకి కాదు, మీరు పాకి పాకి పోకపోతే మీకు గడ్డం పీకి పీకి పెడతాం.
అరే అల్లా, ఎంత కష్టం వచ్చింది మాకు.
ఏడుకొండలవాడా వెంకటరమణ, ఈ కంపార్ట్మెంట్ మారకపోతే నాకు మనశ్శాంతి ఉండేలా లేదు. కాదరబాయ్, పక్క స్టేషన్ లో కంపార్ట్మెంట్ మారిపోదాం. ఏడుకొండలవాడా వెంకటరమణ, వీళ్ళు ఆడపిల్లలు కాదు, రాక్షస పిల్లలు.
అరే అల్లా, ఏమి పిల్లలు వీళ్ళు, దెయ్యంకి పిల్లలు.
ఓయ్ దాడివాలా, బాయ్, పంచుడిపోతుంది, గట్టి పట్టుకో.
ఓకే తులసి, మా దెబ్బకి మొగాళ్ళంతా పిల్లలా పారిపోయారే. ఇదేమిటో ఇక్కడ శాంతి ఉండిపోయింది.
అదే బాబాయ్ అలా బిగుసిపోయి కూర్చున్నావు?
కొత్త పెళ్లి కూతుర్లా తల కూడా ఎత్తట్లేదే.
బాబాయ్ కొంచెం ఫేస్ చూపించు బాబాయ్. ఏమిటి అలా చూస్తున్నావు? ఎవరు నువ్వు?
నేను ఒక హంతకుణ్ణి.
హంతకుడువా? అంటే ఇప్పుడు ఏమైనా హత్య చేసి వస్తున్నావా?
కాదు, 15 ఏళ్ల క్రితం ఇద్దరిని హత్య చేసిన నేరానికి జైలు శిక్ష అనుభవించొస్తున్నాను.
తులసి, నాకెందుకు భయంగా ఉంది.
నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు. నేను హంతకుణ్ణి కావచ్చు, దుర్మార్గుణ్ణి మాత్రం కాను.
దుర్మార్గుడు కాకపోతే మరి హత్య ఎందుకు చేశావు?
చరిత్ర కొత్త మలుపు తిరగాలన్నా, సంఘంలో కొత్త మార్పు రావాలన్నా రక్తపాతం తప్పదు.
అవును, అసలు ఎవరిని ఎందుకు హత్య చేశావు?
ఆ విషయం మీకు తెలియాలంటే సుమారు 40 ఏళ్ల క్రితం ప్రారంభమైన ఒక పసివాడి జీవితం, ఒక పల్లెటూరు జీవనం, ఒక అమాయకుల ప్రేమ కథ అన్నీ మీకు తెలియాలి. చాలా ఏళ్ల క్రితం గోదావరి మధ్యన కొండల చాటున ఈ దేశ నాగరికతకి మారుతున్న కాలానికి దూరంగా మారుమూల ఉండేది ఆ గ్రామం. దానికి అప్పట్లో రాకపోకల సౌకర్యాలు లేవు. విద్య, విజ్ఞానం, నాగరికత అక్కడ మనుషుల్లో చాలా మందికి ఉండేవి కావు. వాళ్ళని నోరు లేని పశువులుగా, ఆలోచన లేని అమాయకులుగా చేసి ఆ ఊరినంతటినీ పాలించేది ఇద్దరే ఇద్దరు పెద్దలు.
ఒకరు సర్పంచ్ రాఘవయ్య, మరొకరు షావుకారు పెంటయ్య. ఆ ఊళ్ళో మనసున్న మనిషి శంకర్ మాస్టారు. ఆయన పసివాళ్ళకి ఎంతో ప్రేమగా పాఠాలు చెప్తూ ఉండేవారు.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, నాకు చదువుకోవాలందండి, మీరు చదువు చెప్పండి.
ఏమిటి రాము, ఏమైంది?
ఆడ నీ పని ఎవరు చేస్తారా? పద పద.
నేను పాలు కాపని చేయను, పంతులు గారి దగ్గర చదువుకుంటా.
మళ్ళీ ఆ మాట అన్నావు ఈ నాలుగు వాయిస్తాను. రాయాదవా.
ఏమిటి సీతాలు, చదువుకోను అంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని చూశాను కానీ చదువుకుంటానంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని నిన్నే చూస్తున్నా.
గూడుపాళ్ళు మాకెందుకు బాబు చదువులు, అవన్నీ పెద్దోళ్ళకి గాని. ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడితే గాని మా పొట్టలు గడవు. రారా వెళ్దాము.
అమ్మా అమ్మా, నేను పంతులు గారి దగ్గర చదువుకుంటానమ్మా.
అత్త అత్త, బావ చదువుకుంటానంటున్నాడుగా, చదువుకోనియే.
చూడు రాము, చదువుకోవాలనుకుంటే స్కూల్కే రానక్కర్లేదు. నీ పనులన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే చదువు చెప్తా.
అట్లాగే పంతులు గారు.
యాది, తొందరగా ఊడ్చేసి ఉతకాల్సిన బట్టలు పట్టరాపో.
అమ్మా, నీళ్ళకెళ్ళొస్తానే.
అట్టాగే తొందరగా రారా.
COT cat, COT cat.
అమ్మాయి గారు, అది తప్ప అమ్మాయి గారు. సిఓటి క్యాట్ కాదు, కాట్. CAT cat.
Ramu, నీకు ఇంగ్లీష్ వచ్చా?
ఓ, రోజు నీ పంతులు గారి దగ్గర చదువుకుంటున్నానుగా.
నీ పేరు ఇంగ్లీష్లో రాయ్.
RAMU Ramu.
రేయ్, ఈ దాచినపల్లి హిట్లర్ రాఘవయ్య కూతురుతో సమానంగా గూడెం వెధవి, అంట్ల వెధవి పక్కన కూర్చుంటారా? అంటరాని వెధవలా అలా మూలన పడుండక పలగుచ్చు పక్కన కూర్చుంటావు తొత్తు కొడక. రేయ్, ఎక్స్ వాళ్ళు అక్కడ పడుండకపోతే పాతేస్తాను. పో, పోయి నీ పని చూసుకో.
మాస్టారు, గొప్పింటోళ్ళని మేము ముట్టుకుంటే వాళ్ళు మైలపడిపోతారా?
ఏమిటి రాము, ఏమైంది?
మాస్టారు, వాళ్ళు గాలే పిలుస్తారు, మేము గాలే పిలుస్తాం. వాళ్ళు నీళ్ళే తాగుతారు, మేము నీళ్ళే తాగుతాం. ఆ దేవుడు అందరినీ సమానంగా పుట్టించినప్పుడు మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం మాస్టారు? చెప్పండి మాస్టారు, మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం?
ఏళ్లు గడిచినా ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది బాబు. దేవుడు మనుషుల్ని పుట్టించాడు, ఆ మనుషులే ఈ తేడాల్ని సృష్టించారు. ఇంత చిన్న వయసులోనే ఈ ప్రశ్న అడగగలుగుతున్నావంటే రేపు పెరిగి పెద్దయ్యాక నువ్వే దీనికి సమాధానం చెప్పగలవని నా నమ్మకం.
పెంటయ్య బాబు, ఈ రూపాయి తీసుకుని నూకలిప్పించండి.
పాత బాకీ కింద జమ కట్టేశాను, మళ్ళీ డబ్బులు తెత్తేనే నూకలు.
పాత బాకీ తర్వాత చూసుకుందాం బాబు. పొద్దుటి నుంచి గంజినీళ్లు కూడా లేక పిల్లలు అల్లాడిపోతున్నారు బాబు.
నాకు ఆకలేస్తుందండి.
ఆకలా? నాకు వేస్తుంది ఆకలి. డబ్బులు లేదే నూకలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇంకా ఆటో నిలబడ్డారంటే నేను రెచ్చిపోతాను, నేను రెచ్చిపోయానంటే మిమ్మల్ని అందరినీ కలిపి మింగేస్తాను. వెళ్ళిపోయిన అసలుకి.
రాము, పాఠాలు రాశావా?
రాశాను మాస్టారు.
మరి ఏమిటి ఆలోచిస్తున్నావు?
మాస్టారు, నాకు అనుమానం.
ఏమిట్రా?
ఆకలి అందరికీ ఉంటుందిగా, మరి అన్నం అందరికీ ఎందుకుండదు మాస్టారు?
చెప్పండి మాస్టారు.
అదే, అది దైవ నిర్ణయం బాబు.
ఇదిగో బావా మొదటి ముద్ద. ఇదిగో తిను బావా.
అది ఇవాళ ఆదివారం కదా, మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కొత్త పాఠం చెప్పించుకొస్తాను. అప్పుడు గొడ్డలను చూస్తా ఉండే.
అట్టగే బావా.
యాదవ నా కొడక, గొడ్లను వదిలే చదువు కడతారా? అన్నం మెతురు కంటే అక్షం ముక్కలు ఎక్కువ నీకు తొక్కస తొత్తు కొడక.
తొక్కలో తను నా కొడుకుని. ఎరా, పని పాటలు మానే చదువు గిదువు అని తిరిగితే నీ బాబు చేసిన అప్పెవడు తీరుతాడు రా బచ్చా నా కొడుక.
అదేంటి పెంటయ్య గారు, చదువుకోవడం తప్ప?
ఒక్క అక్షరం మొక్క రాకుండా నన్నే ప్రశ్నలు వేసేస్తున్నావు. ఒరే, ఇంకో 4 రోజులు పోతే ఇట్లా సంగతి చూసేస్తావు.
ఎదురు ప్రశ్న
బాబుగారు, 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 పసోడు కొట్టకండి, మీ కాళ్ళు అట్టుకుంటాను.
కొట్టడం కాదే, మళ్ళీ చదువు గిదువు అన్నారంటే ఆడికి నా చేతుల్లో చావే.
బాబుగారు, నా బిడ్డని గొడ్డను బాధినట్టు బాధేశారు బాబుగారు.
మాస్టారు, నేను పని చేయలేదని కొడితే నాకు బాధ ఉండేది కాదు మాస్టారు. నేను చదువుకుంటున్నాను కొట్టారు మాస్టారు. ఏ, నేను పని చేయడం తప్ప చదువుకోకూడదా మాస్టారు? చెప్పండి మాస్టారు, చదువు అనేది పెద్దలకే సొంతమని రాశాడు ఆ దేవుడు.
లేదు రాము, గుళ్ళో దేవుడు బళ్ళో చదువు ఏ ఒక్కరి సొంతము కాదు, అందరిది. నీ ప్రశ్నలు వింటుంటే, నీ మాటలు వింటుంటే, ఎవరి మాట ఎలా ఉన్నా నీకు మాత్రం ఆ చదువు కావాలని, నీకు ఆ వెలుగబ్బితే నువ్వే 10 మందికి దారి చూపించే వెలుగవుతావు అనిపిస్తుంది. నువ్వు చదువుకోవాలి రాము.
బాబుగారు, చదువు మాట ఎత్తితే ఈసారి నిజంగానే సంపెత్తారు బాబుగారు.
అందుకే సీతాలు, రాముని నాతో పట్నం తీసుకెళ్తాను. అక్కడ నాకు తెలిసిన స్కూల్లో చేర్పించి అన్ని ఏర్పాట్లు చేస్తాను.
బాబుగారు.
రా రాము, ఇలా కూర్చో.
యాది, అమ్మని బాగా చూసుకో.
నువ్వేం దిగులు పడకు బావా, నీ చదువు కోసం నీ పని అత్త పని నేనే చేస్తాను.
రాము, రాము. ఏంటమ్మాయి గారు? ఇదిగో పెన్ను. రాము, నువ్వు బాగా చదువుకోవాలి, పరీక్షలని ఈ పెన్ తోటే రాయాలి. అట్లాగే అమ్మాయి గారు.
చూడు, ఈ ఊళ్ళో ఎవ్వడికి ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలియకూడదు. అందుకని మనం ఏం చేస్తున్నాం? కమాన్ టెల్ మీ.
అమ్మ పొడిసేకు, ఏం చేస్తున్నావు? ఊరు మొత్తానికి అందరం సెరో పేపరు తెప్పించుకుంటున్నాం. రెండో కంటోడికి తెలియకుండా చదివేసి చింపేస్తున్నాం. దేశం ఎలాగపోతుందో, ఏ ఏ మార్పులు జరుగుతున్నాయో ఒక్క గొర్రెనా కొడుకు తెలియదు. ఇదే బతుకు అనుకుని పాపం వాళ్ళు బతికేస్తున్నారు.
కరెక్ట్ పెంటయ్య. చూడు మిస్టర్ పెంటయ్య, ఈ ప్రజలు గొర్రెలు లాంటి వాళ్ళు. ఈ గొర్రెల గుంపును మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకో, అటు బొచ్చు దగ్గర నుంచి ఇటు మాంసం దాకా అంతా సొమ్ము చేసుకోవచ్చు. ఏం చేసుకోవచ్చు? కమాన్ టెల్.
చెబుతా, సొమ్ము చేసుకోవచ్చు, ఇనపెట్లో దాచుకోవచ్చు. అందుకే కదా ఈ ఊరికి రోడ్డు పడకుండా అటు సర్కారోడు గాని ఇటు చదువుకున్నవాడు గాని ఊళ్ళో అడుగట్టకుండా 1000 కళ్ళతో చూసుకుంటున్నాం. ఈ కొండల సాటును ఈ ఊరిని దాచుకుంటున్నాం.
That is not enough Pentayya.
Enough అంటే
ఆకలి ఆకలి తినడం లేదని. నేను ఈ ఊరు సర్పంచిని కనుక స్కూల్ తినేస్తాను, హాస్పిటల్ తినేస్తాను, గ్రంథాలయం తినేస్తాను.
తినే తినేయి తినేయి, Government తాలూకు మొత్తం సొమ్ము నువ్వు తినేయి, గ్రామం తాలూకు నాకు వదిలే, నేను తినేసి ఏం చేస్తాను.
I will eat. How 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 how
వడ్డీ వ్యాపారం ఉంది కదా, దాంతో జనాన్ని తినేస్తాను.
గుడ్,
సరుకుల వ్యాపారం ఉంది కదా, దాంతో జనం ప్రాణాలు తోడేస్తారు.
ఇది మరీ గుడ్,
సారా కొట్టు ఉంది కదా, జనం అక్కడ సారా తాగుతారు, నేను వాళ్ళ రక్తం తాగుతాను.
ఇది బాగా గుడ్ అయ్యా. చూడు, ఈ ఊళ్ళో ఎదగవలసిన వాళ్ళం, పెరగవలసిన వాళ్ళం, హైట్కి వెళ్ళాల్సిన వాళ్ళం మన ఇద్దరమే. You and me. ఎవరెవరు? Come on tell me.
పొడిసేకు Pentayya Raghavayya.
Hail Dachinapalli Hitler.
Pentayya
Cheers.
కాదు, చీరలో చీరలో.
అలాగే మిస్టర్ పెంటయ్య, 15 ఏళ్ల క్రితం ఇదే డాబా మీద నేనేమిటన్నాను? ఎదగాల్సింది, పెరగాల్సింది, హైట్స్కి వెళ్లాల్సింది you and me అన్నానా? ఇప్పుడు you and me అనా? తీసుకో. ఆనాడు ఆ హిట్లర్ ప్రపంచాన్ని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఈనాడు ఈ హిట్లర్ రాఘవయ్య దాచినపల్లిని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు.
కరెక్టే. ఊళ్ళో ఉన్న ఎర్రిగోర్లన్నీ మన చేతుల్లో సిక్కి బక్క సిక్కిపోయాయి. మనం మాత్రం బ్రహ్మాండంగా బలిసిపోయాం. అండర్స్టాండ్?
అవి మంచం మీద పరుపు పట్టుకొచ్చానండి.
సొమ్ములు అడిగి పరు పెట్రా.
అబ్బే లేదండి, ఇది మా గూడెం పరుపు అండి. గిద్దడి గింజలు కొలితే చాలు దీనికి.
ఏరోయ్ గూడెం పరుపు అంటున్నావు, ఉప్పు చేపల వాసన కొట్టేయగలదేమో. ఓ పని చేయి, దాన్ని తీసుకెళ్లి సోపుతో శుభ్రంగా స్నానం చేయించి మంచం మీద ఎట్టు. ఏట్రా అండర్స్టాండా?
స్టాండేనండి. రాయ్యారా.
రాఘవయ్య, ఈ ఊళ్ళో మనం ఎలాంటి అదవ పని చేసినా అడిగే నాదుడు లేడు.
సి మిస్టర్ పెంటయ్య, ఎదురు అడిగేవాడే కాదు, ఈ హిట్లర్ రాఘవయ్య సర్పంచ్గా ఉన్నంతకాలం ఎదురు తిరిగేవాడు లేడు, ఎదురు చెప్పేవాడు లేడు, <laughs> ఎప్పటికీ రాడు.
ఇదిగో మొండ ఆట నాది. బలే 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 కర్ణం గారు ఆట కొట్టేశారు. మునసం గారు మీ అన్ని
ఆల్ కౌంట్ అయ్యా. 20, 30, 40. ఎవరయ్యా నువ్వు? పేక ముక్కలన్నీ నేలపాలు చేశావు.
పసివాళ్లు చదువు నేర్చుకోవాల్సిన బడిలో పేకాడుకోవడం నేరమే కాదు, పాపం కూడాను.
ఏమిటయ్యో మాకే నీతులు చెప్తున్నావు? ఊరు కొత్త మొహంలో ఉన్నావే, ఎవరు నువ్వు?
నేను ఈ ఊరి కొత్తవాణ్ణేం కాదు, పాతవాణ్ణే. గూడెంలో సీతాల కొడుకు రాముని.
రాము?
ఈ క్షణం నుంచి మీరు ఇక్కడ పేకాడడానికి, పశువులు కట్టి పాడు చేయడానికి వీల్లేదు.
ఒడ్లు కాసుకున్నవాడు పట్నం వెళ్ళొచ్చింది మాత్రాన పెద్ద గొప్ప అనుకున్నావా?
మేము ఇక్కడ పేకాడుకుంటాం, చీకటి పడ్డాక మందు కొడతాం. అందుకే ఊరికి పెద్ద దిక్కైన రాఘవయ్య గారే ఒప్పుకున్నారు. మధ్య నువ్వెవడు రా వద్దనడానికి?
అవును, అక్కడ రాఘవయ్య గారి గొడ్లు, ఇక్కడ వీళ్ళు, ఆ పక్కన మా పిడకలు చాలా కాలం నుంచి ఉన్నాయి. కాదంటానికి నువ్వెవడు వాయి?
నేనా? ప్రభుత్వం వారి చేత ఈ స్కూల్కి కొత్తగా నియమించబడ్డ మాస్టర్ని. అందుకే అధికారంతో చెప్తున్నాను, రేపటి నుంచి ఇక్కడ మీ ఆటలు సాగడానికి వీల్లేదు. రాఘవయ్య గారివైనా సరే, ఆ దేవుడివైనా సరే, గొడ్డు గోదా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మళ్ళీ ఇక్కడ మీరు గాని పశువులు గాని కనిపించారో జాగ్రత్త, వెళ్ళండి.
ఎంత పంతులైతే మాత్రం రండ్రా రాఘవయ్య గారితో చెప్దాం.
What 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 ఏం కారణం? ఆ రావుడు గారు మిమ్మల్ని నానా మాటలు అంటాడా? ఈ హిట్లర్ రాఘవయ్య గొడ్లని అక్కడ కట్టకూడదని కారు కూతలకు వస్తాడా? డామెట్!
మీ గొడ్లనే కాదండి నానా, మన పిడకల కుప్పలు కూడా అక్కడ ఉండటానికి వీలు లేదన్నాడు.
అంటాడు అంటాడు. అసలు ఇంతకీ వాళ్ళమ్మ మీ ఇంట్లో పాసి పని చేస్తూ బతికే మనిషిని మర్చిపోయి ఉంటాడు. అసలు దీనికి గడ్డంటే ఆడికి బుద్ధి వస్తుంది.
ఏమే సీతాలు, నీ కొడుకు కళ్ళు నెత్తినెట్టుకుని ఊళ్ళో దిగేట?
ఏడు బాబు, మా రాముడు వచ్చాడా? లస్కోర లస్కో, మా బావ వచ్చాడా?
వాడు వచ్చాడు, వాడి కొమ్ములు వచ్చాయి. ఏమే మీకింత గంజి పోసి మెతుకులు వేసే నన్ను నానా మాటలు అంటాడే? చూడు, వాడు ఇంకా అలాగే ఉంటే మీరంతా అడుక్కు తినిపోతారు. ఈ హిట్లర్ రాఘవే చెప్పు కింద నల్లులా నలిగిపోతారు, జాగ్రత్త.
ఈ రాము కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళకి గతి ఏనాడు పట్టదు రాఘవయ్య గారు. అమ్మా చీపురు ఎక్కడ పడి యాది. అమ్మా నువ్వు ఇంటికెళ్ళి, యాది అమ్మని ఇంటికి తీసుకెళ్ళి. రేపటి నుంచి ఇక్కడ గొడ్డు చాకరీ చేయడానికి మీరు రావక్కర్లేదు, వెళ్ళండి.
ఆగండి అలాగా. ఏంటి పనులు చేయక్కర్లేదా? ఏటో పెద్ద పెద్ద ప్రతిపాదనలు తీర్మానాలు చేసేస్తున్నావు. మరి పనులు చేయకపోతే సత్యం నీ బాబు ఈ రాఘవయ్య గారి దగ్గర తీసుకున్న అప్పు ఎవడు తీరుస్తాడు రా?
ఎవరు తీరుస్తాడురా నీ బాబు చేసిన అప్పు?
అప్పు చేసిన 1000 రూపాయల అప్పుకి జీవితాంతం మా నాన్న మీ పొలంలో పనిచేశాడు. ఆ తర్వాత ఇన్నేళ్లు మా అమ్మ చెమటోటి శ్రమ పడింది. పసితనంలో నేను ఒళ్ళొంచి పనిచేశాను. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మా యాది రక్తం ధారపోసి ఇంటి చాకరీ చేసింది. ఇంకా మీ అప్పు తీరలేదంటారా? చదువు రాదు, జ్ఞానం లేదు, తలెత్తరు, ఎదురు చెప్పరు అని బ్రతుకంతా బానిసలుగానే ఉంచుదాం అనుకుంటున్నారా? రాఘవయ్య గారు, వయసు మళ్ళీనా మా నాన్న చేసిన సేవకి కిరాయి కట్టండి. అనారోగ్యంతో కూడా మా అమ్మ పడ్డ శ్రమకి విలువ కట్టండి. ఆకలి కడుపుతో మా యాది చేసిన పనికి ఖరీదు కట్టండి. అవన్నీ లెక్కలు వేయండి. మీరు నెల నెలా తిండి గింజలకిచ్చిన ఖరీదు మినాయించుకోండి. మీ అప్పు వడ్డీతో సహా ఏనాడో తీరిపోయి ఉంటుంది. ఏమంటారు? కాగితం మీద లెక్కలు వేసి చూపించమంటారా? చూడండి రాఘవయ్య గారు, బాకీ తీరిపోవడమే కాదు, మీరే మాకు రుణపడి ఉంటారు. ఆ రుణం తీర్చమని మేము అనం. అది జాలితో దయతో మేము మీకు చేసిన సహాయం అనుకుంటాం. వెళ్ళొస్తాం.
గ్రేట్ రాము, నువ్వు the great రా. ఒరే, గోచిగుడ్డతో గొడ్లు కాచుకునే కుర్ర పెనుగువి, అబ్బా వాళ్ళకి ఎంతో ఎంతో గర్వంగా ఉందిరా. సీతాలు బంగారం బంగారం లాంటి కొడుకులు కన్నావే. అసలు ఇలాంటి కొడుకులు కన్నా అదృష్టం మాటలు చెప్పలేనే.
ఏమయ్యా ఎట్లా రాఘవయ్యా, నీకేమైందయ్యా? నిన్నేమన్నా పిచ్చి కుక్క కరిచిందా? ఆ నోరు కొవ్వెక్కి మన ఏమన్నాడు? బెల్లం మీద ఈగలు పెంట మీద దోమలు అన్నాడు. నువ్వు వాడిని ముట్టుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా? చిచి, మా గుండెల్లో పొడిచేసావు కదయ్యా.
అదే అదే ఈ హిట్లర్ రాఘవయ్య రాజకీయం. కనిపించగానే గేద్దోడ్ల మీద పడి కుమ్మేశామనుకో, మనం ఇడియట్స్ అయిపోతాం. దేవుడు ఏం చేసేవాడు? రాక్షసుల్ని వెధవేషాలు వెయ్యనిచ్చి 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 సడన్ గా అవతారం ఎత్తేవాడు, వాళ్ళ పని పట్టేసేవాడు. ఈ హిట్లర్ రాఘవయ్య మంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు, అప్పుడు మీద పడి కుమ్మేస్తాడు. ఏం చేస్తాడు? Come on, tell me.
పొడిసేకు కుమ్మేస్తాడు.
నువ్వింత ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు.
మాస్టర్, ఇది మీరు పెట్టిన భిక్ష, మీరు చూపించిన దారి.
పంతులు గారు, మా బావ మాటలకి పెద్దోళ్ళందరూ నోరెత్తలేక లస్కోరా లస్కో తెల్ల ముఖాలేసుకుని ఉండిపోయారు.
మా గూడెల్లో ఈ నేలకి కామన్లతో మాట్లాడగల మడిసి వచ్చినందుకు మాకు చాలా సంతోషం, సంబరంగా ఉంది బాబు.
ప్రతిరోజు ఈ ఊరికి తెల్లారినా నువ్వు వచ్చిన రోజే సూర్యుడు వస్తాడని, ఈ పల్లెకు వెలుగొస్తుందని నాకెప్పుడో తెలుసు.
ఈ పల్లె కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుని ప్రగతి వైపు నడిచేలా చేస్తాను. నా చదువు నాకే కాకుండా నా వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేస్తాను. పసి వాళ్ళకి చదువు చెప్పి రేపటి తరం కొత్త శక్తితో కదిలేట్టు చేస్తాను. రాబోయే కాలంలో చీకటి అనేదే లేకుండా గుడిసె గుడిసెలోనూ దీపం వెలిగిస్తాను. మనిషి మనిషిలోనూ వెలుగొచ్చేలా చేస్తాను.
నమస్కారం మాస్టారు.
రామరా రాము, లక్ష్మి గుర్తుందా?
గుర్తులేకే. బాగున్నారా అమ్మాయి గారు?
బాగానే ఉన్నాను. అవును, ఇంత పెద్ద చదువు చదువునోడివి, నీకంటే చిన్నోళ్ళని గారు అని పిలవకూడదని తెలీదా? లేక నన్ను మర్చిపోయి?
నిన్నెలా మర్చిపోతాను లక్ష్మి, నువ్వు నాకు ఇచ్చిన పెన్ను ఎప్పుడూ నేను గుర్తు చేస్తూనే ఉంటుంది.
అత్తోయ్, అయ్యగారింటికాడ బావ దబాయించి మాట్లాడేశాడు కదా, ఇక పంతులు గారింటికాడ చూడాలి. లస్కోరా లస్కో, గూడెలో వాళ్ళంతా నా వాళ్ళు, అలా మంచి చెడ్డ చూడవే నా పని. గుడిసె గుడిసెలో దీప ఎడతా మనిషి మనిషికి ఎలుగును తెస్తానంటూ పంతులు గారు పొంగిపోయేటట్టు ఎట్టా మాట్లాడేశాడనుకున్నావు? పోలమ్మో, బావ ఎంతోడయ్యాడని నా గుండెలు బాధేసుకున్నాను అనుకో.
యాది
వస్తున్నా.
కబుర్లు కట్టేసి ఇలా రావే ఒకసారి.
ఏంటి బావా?
పట్నం నుంచి నీకేం తెచ్చానో చూడు.
అయ్యా, కాళ్ళ పట్టీలు లస్కోర లస్కో, భలేగుంటాయి బావా.
చూసి చిందులేయడం కాదే, కాళ్ళకు కట్టుకుని గంతులే.
అయితే నువ్వే కట్టు. మొత్తానికి నా గురించి మర్చిపోకుండా గుర్తుంచుకొని తెచ్చావన్నమాట.
నిన్నెలా మర్చిపోతానే, నేను లేనంతకాలం అమ్మని కళ్ళలో పెట్టుకుని చూసుకున్నావు. నిన్ను జన్మ జన్మలకి మర్చిపోలేను.
రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు. ఎంతో కాలం దూరంగా ఉన్నా, ఎన్నో పెద్ద చదువులు చదివినా అతను నన్ను మర్చిపోలేదు. ఆనాడు నేనిచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు. అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
అదేమిటి యాది, వర్షం లేదు ఏమి లేదు, అలా తడిచిపోయేవిటి?
లస్కోర లస్కో, అదంతా పెద్ద కథ అండి, తర్వాత చెప్తాను. ఇవాళ మా బావ కూరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను, కూరగాయలు ఇప్పించండి.
కూరగాయలు ఎందుకు, వండిన కూర వేస్తాను, పట్టుకెళ్ళు.
అబ్బబ్బా వద్దమ్మాయి గారు, మా బావకి నా చేత్తో వండి పెట్టాలి, కూరగాయలు ఇప్పించండి. అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తానండి.
సరే గాని చూడు, నీ చేతితో వండి పెడితే గాని తినను అని చెప్పాడా?
ఆడనలేదు గాని నా చేత్తో వండి పెడితే నాకు ఆనందం.
సరే తీసుకొస్తాను.
లస్కోర లస్కో, అమ్మాయి గారు చాలా చదివేస్తున్నారు. అరే ఏమిటిది, మర్చిపోయావా?
ఓహో, మొదటి ముద్ద నువ్వు పెట్టాలి కదూ, మరిచిపోయాను. ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే?
పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చుండాను.
నా కోసం కూరలు అడిగి తేకపోతేమే, పట్నంలో నేను కూడా పచ్చడి మీదకే తిన్నాను పిచ్చి మొక్కమా.
నువ్వు తింటే తినుండొచ్చు, కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా? ఉండు, గడ్డ పెరుగు నీకోసం దాచిపెట్టించాను, తెస్తానుండు.
ఏట్రా సూరిగా, ఈ చిల్లు బింది మీద నీకు 10 రూపాయలు కావాలా?
అవును బాబు గారు, ముసలిదానికి జబ్బు చేసింది, మందులు కొనాలి.
ఒరే సూరిగా, సరదాకెవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా. ఇక్కడున్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది. ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కథలేటో తెలుసా? అన్ని ఆకలి కథలే. ఈ అండాలు గుండెలు ఇటు కథలేటో తెలుసా? ఎదిగిన ఆడపిల్లల అత్తోరు ఇళ్ళకి పంపడం, పొరుళ్ళు పుణ్యాలు సేమంతాలు కథలు. ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి, వీటి కథలేటో తెలుసా? కట్టుకున్నవాడు కన్నం బిడ్డో సాగు బతుకుల్లో ఉంటే రక్షించండి బాబాయ్, అని ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడ్చి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డం పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను. ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాన్ల తాలూకు కథ ఏంటో తెలుసా? అన్ని సారా కథలే. అంతెందుకు ఆ మూలం చూడు, కుక్కురుక్కో. ఇదిగో దాన్ని ఇంతప్పుడు 3 ఏళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు. ఇప్పుడు ఇంత అయిపోయింది, పెంచలేక చేస్తున్నాను. పోనీ కోసు తినేద్దామంటే మనస్సు ఒప్పదు. బాబా నా కోడ ఏమైపోయింది అని అడగడానికి వస్తాడు, అదో లాంపటం. ఒరే నేను జాలిగుండోని కనుక మన ఊరోళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను, కానీ నా కథని కూడా ఎవడు లేడురా.
మీకదేంటి బాబు?
నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అడ్డం పెట్టుకుని డబ్బులిచ్చే ఎద ఎవడైనా ఉన్నాడా ఈ ప్రపంచంలో?
లేరండి.
నేనున్నాను. ఏం చేస్తున్నాను? పోనీ మన ప్రజ ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది, వాళ్ళ కష్టానికి అడ్డం పడినట్టు ఉంటదని చేస్తున్నాను. ఇలాగా ప్రతి వస్తువు మీద 25, 50 అడిగేస్తే నాకు ఒళ్ళు మండిపోద్ది, ప్రజాసేవ చేయడం మానేస్తాను, మీరు కడుపు కలిపి చచ్చిపోతారు. 5 రూపాయలు ఇస్తాను, అంగీకారమేనా?
అత్తగే బాబు, మీ దయ.
ఇదిగో వడ్డీ అర్ధ రూపాయి మినాయించుకుని 4:30 సాయంకాలం ఇచ్చేస్తాను, వచ్చి పట్టుపో.
పిచ్చి
నానా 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 నానా.
ఏమైంది రాపు? ఏమైంది? ఏమైంది?
ఏటైంది? పాలా చింతపండు అమ్మటం అయింది. ఇంకా నాకు ఈ కొట్ట కూర్చోటం ఇసుకేస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను.
ఏటా చేతిలోదేటి?
బెల్లముక్క.
అమ్మింది పావలా చింతపండు, తింటుంది పావు కిలో బెల్లమనే ఇలాగిచ్చి.
ఇది తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను.
యాదవ పుట్టుక యాదవ పుట్టుక అని ఊళ్ళో జనాన్ని తినేరా అంటే ఈడు కొట్లో ఉన్న
ఎలుముద్ర వేసేస్తాను.
ఇదిగో నీకు బొటకు నేల ఉంది, అంచేత ఏలు ముద్ద నొక్కే సొమ్ములు ఎట్టుకెళ్ళిపోతావు. కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా. ఇప్పటికే ఇదిగో ఇదిగో సగం కాగితాల మీద నీ ఏలు ముద్రలే, ఎప్పటికి తిరుగుతారా?
ఏంటి బాబు తీసేది నేనే తీసుకున్నాను బాబు. ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలా, కుండ మీకు పొయ్యేకాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడిలోనే కొనాలి, గొంతడుపుకోవాలంటే సారా మీ గుడిలోనేగా బాబు. ఇంకా నాకేం మిగులుద్ది బాబు? బాబు వడ్డీ ఎంతైనా సరే. అబ్బా నాలుగు పీకేస్తుంది బాబు, ఇది తొందరగా వేయండి బాబు. ఏలు ముద్ర ఆడేయమంటారు.
నువ్వు అక్కడ పప్పు డొక్కుల మీద నూనె డబ్బాల మీద నొక్కే తిరగే సంబంధం లేదు. నేను చెప్పిన కాగితం మీద ఇదిగో ఇక్కడ నొక్కాల.
చెప్పండి బాబు, ఎక్కడ నొక్కేమంట?
ఆగు, మళ్ళీ చెప్పలేదంటావు. రోజుకు రూపాయి ఇచ్చి 2 రూపాయలు వడ్డీ. ఇష్టమేనా?
అడగలేండి బాబు.
వేసుకో వేసుకో.
బాబు వడ్డీ సంగతి తవరిని ఎప్పుడైనా అడిగానా బాబు?
బావా, నువ్వు రాకముందు ఊళ్ళో గొడ్లన్నీ ఇక్కడే ఉండాయి. లస్కోర లస్కో. బావా, దీని మీద కూడా ముగ్గు పెట్టనా?
ఆగాగు, ఇది ముగ్గు పెట్టడానికి కాదు, దీని మీద పాఠాలు రాసుకోవాలి.
లస్కోర లస్కో, నీకు చాలా విషయాలు తెలుసు బావా.
ఓర్ని అమ్మమ్మ ఆడుకునే చోట ఇదంతా ఎలా చేశారంట్రా? ఓర్ని అమ్మమ్మ బచ్చలు ఆడుకునే చోట ముగ్గులెట్టారంట్రా? ఎవర్రా ఇదంతా ఎలా చేసింది? రండి కనుక్కుందాం.
పిల్లలు, ఇది మీ స్కూలు. రోజు ఇక్కడికి వచ్చి చక్కగా చదువుకోవాలి.
చదువా మాకెక్కదు, మేము వెళ్ళి ఆడుకుంటాం.
చదువుకొని బాగుపడండి
యాది యాది ఉండవే, పిల్లల్ని స్కూల్కి రప్పించడానికి కొట్టడం పద్ధతి కాదే.
మిమ్మల్ని. నీకు తెలియదు బావా, కొట్టకపోతే వీళ్ళు మాటనరు.
అది కాదే, వాళ్ళకి మంచి మాటలు చెప్పి స్కూల్కి వచ్చేట్టు నేను చేస్తానుగా. ఏమిటిది? ఆగండి ఆగండి ఆగండి. బళ్ళు ఇలా అల్లరి చేయవచ్చా? ఊరుకోండి. అసలు మీరు ఎందుకు గొడవ పడుతున్నారు?
ఏమండి, వీడిని చూడండి, నన్ను తోసేశాడండి. దెబ్బ తగిలి రక్తం వస్తుందండి. ఈడే ముందు నన్ను తోసాడండి, నాకు వస్తుంది రక్తం.
పంతులు గారండి, వీడు మా ఇంట్లో గొడ్లు కాసి పేడెత్తేదండి. నా పక్కన కూర్చుంటే దూరంగా తోసాను.
పంతులు గారు, మేము బ్రాహ్మణులు, ఈడు గూడెవాడు. ఈయన దూరంగా కూర్చోబెట్టండి. నేను ముట్టుకుంటే మా అమ్మ నన్ను కొడుద్ది.
పంతులు గారు, మేము ఉన్నవాళ్ళమండి. ఆ లక్ష్మి వాళ్ళేమో లేని వాళ్ళండి. వాళ్ళ నాన్న మా నాన్న దగ్గర చేతులు కట్టుకుంటాడండి. ఇది వచ్చి నా పక్కన కూర్చుంటుందండి.
పిల్లలు, మీరందరూ ముందు ఒక విషయం నేర్చుకోవాలి. మనమందరం ఒక్కటే. వాళ్ళు తక్కువ మేము ఎక్కువ అనే భేదం ఉండకూడదు.
అదేలేదండి, వాడు గుడ్లు కాసేవాడు, మేము కామందులం. ఇద్దరం ఒకటేలా అవుతాం. మేము బ్రాహ్మణులం, ఈడు గూడెవాడు, ఇద్దరం ఒకటేలా అవుతాం.
మాకేమో డబ్బుంది, వాళ్ళకి లేదండి. అందరం ఒకటేలా అవుతామండి.
చూడు పాప, మనం గాలి ఎందుకు పీలుస్తున్నాం?
బ్రతకటానికి.
ఆ పాప గాలే పీలుస్తుంది, నువ్వు గాలే పీలుస్తున్నావు, అవునా?
అవునండి.
ఇంతకు ముందు నీకు దెబ్బ తగిలినప్పుడు రక్తం వచ్చింది కదూ?
అవునండి.
అది ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగులో ఉందండి.
మరి వాడి రక్తం ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగులోనే ఉందండి.
ఇద్దరి రక్తం ఎరుపుగానే ఉంది కదా, అప్పుడు మీరిద్దరు ఒకటేగా?
అవునండి.
అందరిలోనూ ఒకే రంగు రక్తం ఉంది, అందరం ఒకే గాలి పీలుస్తున్నాం, అందరూ ఒకే భూమి మీద ఉంటున్నాం. అలాంటప్పుడు మనం అందరం ఒకటేగా? పిల్లలు రండి, వచ్చేలా వరుసగా నిలబడండి. వరుసగా వరుసగా. ఇప్పుడు మీరందరూ ఒకరి చేతిలో కూడా పట్టుకోండి. నేను చెప్పినట్టు చెప్పండి. మేమంతా ఒక్కటే, మేమంతా సమానం. ఇంకోసారి చెప్పండి. ఇక నుంచి ఒకరు చిన్న ఒకరు పెద్ద అని మీలో ఎవరూ అనుకోకూడదు. రేపటి నుంచి మీరందరూ ఒకే రంగు బట్టలు వేసుకురండి. అప్పుడు అందరూ ఒకటిగా కనిపిస్తారు, అంతా సమానం అనిపిస్తారు. ఇవాళకి చాలు, ఇళ్ళకి వెళ్ళిపోండి.
రాము,
లక్ష్మి, నువ్వా? ఎంతసేపు అయింది వచ్చి?
నువ్వంతా ఒకటే అని పిల్లలకు చెప్పడం మొదలుపెట్టినప్పుడే వచ్చాను.
అవును లక్ష్మి, ముందే పసివాళ్ళ మనసుల్లో సమానత్వం కలిగిస్తే రేపు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళలో హెచ్చుతగ్గులుండవు.
నిజమే రాము, అలా నడుస్తూ మాట్లాడుకుందామా? రాము, దేశానికి వెన్నెముక పల్లసీమలని శంకరం మాస్టారు నాతో ఎన్నోసార్లు చెప్పేవారు. అలాంటి పల్లెకి నీలాంటి మనిషి ఊపిరి ప్రాణం. రాము, మనసుండే ఆలోచన ఉన్న ఏ మనిషికైనా నీ ఆశయాల్లో పాలు పంచుకోవాలనిపిస్తుంది. నాకు అవకాశం ఇవ్వు. రేపటి నుంచి నేను స్కూలుకు వస్తాను. నీతో పాటు పిల్లలకు పాఠాలు చెప్తాను.
లక్ష్మి, ఇది నేల మీద నిలబడి ఓ మామూలు మనిషి సాగించే పోరాటం. నువ్వన్నీ ఉన్నదానివి, అంతస్తులో పెరిగిన దానివి, నీకెందుకు ఈ శ్రమ?
రాము, ఎవరైనా సరే మనిషి పుట్టుక పుట్టినంత మాత్రాన మనిషి అనిపించుకోడు. ఏదో ఒకటి చేసి ఎంతో కొంత సాధించి ఆ బ్రతుక్కి ఒక అర్థం కల్పించుకోగలిగితేనే నిజమైన మనిషి అనిపించుకుంటాడు.
అది నువ్వు సాధించి ఈ ఊరికే ఒక గొప్ప వ్యక్తివి, మహాశక్తివి కాబోతున్నావు. నువ్వు అనుమతిస్తే ఈనాటి నుంచి నీ ఆశల్లోనూ ఆశయాల్లోనూ, చివరికి నీ జీవితంలోనూ భాగస్వామిగా ఉంటాను.